Welcome back. అమ్మ ఒక మాట కాదు, ఒక శ్వాస, ఒక బలం, ప్రేమ, భద్రత, నమ్మకం అన్నీ ఒక రూపంలో ఉండే పేరు అమ్మ. అమ్మ లేకపోతే జీవితం శూన్యంలా మారిపోతుంది. అదే అనుభవిస్తున్నారు ఆ ముగ్గురు చిన్నారులు. ఇంతకీ ఆ ముగ్గురు చిన్నారుల గాథ ఏంటి తెలియాలంటే let's watch the story.
Nagar Kurnool జిల్లా బల్మూరు మండలం లక్ష్మీపల్లి గ్రామం. ఓ చిన్న కుటుంబం, ముగ్గురు చిన్న పిల్లలు. ఒక్కసారిగా కన్నతల్లి కన్ను మూసింది. కన్నతండ్రి నాలుగేళ్ల క్రితమే ఈ లోకాన్ని వదిలేశాడు. ఇప్పుడు పిల్లలిద్దరూ లోకంలో ఒంటరయ్యారు. జయంత్ తొమ్మిదేళ్లు, నిహారిక ఏడేళ్లు, అఖిల్ ఆరేళ్లు. అమ్మ అన్న ముద్దు మాటకు స్పందించే చెవి లేకుండా పోయింది. జ్వరం వస్తే తడిబట్టతో తుడిచే చెయ్యి లేకుండా పోయింది. చిన్న చిన్న ఆశలతో గడిపే వయసులో కన్నీటి మడుగుల్లో మునిగి బతుకుతున్న చిన్నారుల బాధ వర్ణనాతీతం.
వీళ్ళ తండ్రి చనిపోయి నాలుగు సంవత్సరాల క్రితం చనిపోయిండు అనారోగ్యంతో. వీళ్ళ ఆలన పాలన తల్లే కూలినాలు చేసి బతికి బతికించుకుంటూ వచ్చింది నాలుగు సంవత్సరాలు. ఇప్పుడు ఆమె కూడా మూడు రోజుల క్రితం చనిపోయింది అనారోగ్యంతో. చనిపోయిన తర్వాత అనాథలు అయినరు. వీళ్లకు ప్రభుత్వ పరంగా కానీ దాతల పరంగా కానీ సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
లక్ష్మీపల్లి గ్రామానికి చెందిన కుమార్, దేవి దంపతులు ముగ్గురు పిల్లలతో కలిసి సాగిన ఓ చక్కటి కుటుంబం. భర్త కుమార్ నాలుగేళ్ల కింద అనారోగ్యంతో చనిపోయాడు. మిగిలింది దేవి ఒక్కతే. పిల్లల కోసం శ్రమించింది. పడిన కష్టాలు పిల్లలకు కనిపించకుండా చేసింది. భర్త హఠాత్ మరణం బాధను కన్నీంటిలో ముంచుకొని పిల్లలకు నవ్వు మాత్రమే చూపించింది. అయినా దురదృష్టం వీరిని వదిలిపెట్టలేదు. కొన్ని రోజుల క్రితం దేవి కూడా అనారోగ్యంతో కన్నుమూసింది. దీంతో పిల్లలు దిక్కులేని వారయ్యారు.
పిల్లలకు ఎవరు లేరు. తండ్రి చనిపోయి నాలుగేండ్లు అవుతుంది. తల్లి మొన్న మూడు రోజులు చేసిన ఇయ్యాల తల్లి చనిపోయింది. ఇప్పుడు పిల్లలు అనాథ అయ్యిండ్రు. వాళ్ళకి ఏంది గతి లేదు, ఇల్లు లేదు, భూమి లేదు, ఏది లేదు. పిల్లలు అనాథ పిల్లలు. గవర్నమెంట్ పిల్లలకు ఆధారం చెయ్యాలి. ముగ్గురు పిల్లలు.
అమ్మలేని వెలితి ఆ పిల్లలకు కనిపిస్తుంది. ప్రస్తుతానికి అరవై ఏండ్లు నిండిన నాన్నమ్మ తప్ప ఎవరూ లేరు. దీంతో ఆ ముగ్గురు పిల్లలు ఎలా బ్రతుకుతారో అర్థం కావడం లేదని గ్రామస్తులు కంటతడి పెట్టుకుంటున్నారు. వాళ్ళ నానమ్మ తల్లి స్థానం భర్తీ చేస్తుందా అంటే ఆమె పరిస్థితి, అనాథలైన ముగ్గురు చిన్నారులను ఎవరు ఆదుకుంటారు, ఎవరు చూసుకుంటారనే ప్రశ్నలు ప్రతి ఒక్కరిని కలిచివేస్తున్నాయి. దీంతో ప్రభుత్వం కానీ ఎవరైనా దాతలు కానీ ముందుకు వచ్చి ఆ పిల్లలను ఆదుకోవాలని కోరుతున్నారు.